కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలో వివిధ గ్రామాలకు చెందిన రైతులు కెనరా బ్యాంక్ ముందు ధర్నా నిర్వహించారు. తాము రెన్యువల్ చేసినప్పటికీ తన పేరు రుణమాఫీ లిస్టులో రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అర్హులైన రైతులకు రెండు లక్షల వరకు ఉన్నటువంటి క్రాప్ లోన్లు వెంటనే మాఫీ చేయాలని రైతులు తీవ్ర ఆందోళనకు దిగారు. ప్రభుత్వం రైతుల ఖాతాల నుండి రుణమాఫీ చేస్తుంది, కానీ బ్యాంకు అధికారుల నిర్లక్ష్యం వల్ల తమ పేర్లు లిస్టులో రాలేదని పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. అనంతరం వ్యవసాయ అధికారి సుప్రియ రైతులకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సమస్యను పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు.
లోపల ఉన్నటువంటి కాబట్టి ఇవి మాకు రుణమాఫీ అవుతలేదు. మేము ప్రతి సంవత్సరము రుణమాఫీ కొరకు డేట్ చేంజ్ చేయక కెనరా బ్యాంకు రైతులను మోసం చేస్తుంది. వెంటనే గవర్నమెంట్ దీని మీద స్పందించి ఇప్పటి వరకు రి రెన్యువల్ చేసినటువంటి ప్రతి రైతుకు ఎవరైతే రెగ్యులర్ ఉన్నారో వాళ్లకు ఇవి బా బ్యాంకులలో బాకీ ఉన్నటువంటి ప్రతి రైతుకు మా రుణమాఫీ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
నేను రెండు వేల ఇరవై రెండులో తీసుకున్నా కూడా తప్పు ఓలా ఇది మన మనదా కదా.
లక్ష రూపాయలు తీసుకున్నా వచ్చింది మాఫీ. అది చూస్తే నువ్వు
మొన్న తీసుకున్నా, మొన్న ఇది తీసుకోరు సార్. ఇగో స్టేట్మెంట్, ఇగో బాబులు ఇరవై రెండులో తీసుకున్నా, రెండు వేల పద్దెనిమిది నుంచి తీసుకున్నా మాపి అన్నాడు కదా, మరి ఇరవై రెండులో తీసుకున్నా ఎందుకు మాపి కాలేవు?
డాటా పంపించలేదు.
ఏం ఎందుకు ఎందుకు పంపారు వీళ్ళు? ఆడు బడ్జెట్ పెట్టాడు,
కెనరా బ్యాంకు మొత్తం
ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నా పైసలు, ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నా పైసలు. గవర్నమెంట్ ఇస్తుంది కదా, గవర్నమెంట్ ఇస్తుంది కదా పైసలు. తెలంగాణ బ్యాంకులో చూడిపోరు, తెలంగాణ బ్యాంకులో మొత్తం క్లియర్ అయినా, మొత్తం క్లియర్ అయినా అందులో.
అన్ని ఎంత తొందరగా అంటే అంత తొందరగా వచ్చి ఇవ్వండి
ఇప్పుడు సార్ మీకు మీకు చెప్తుంది ఒకటి, రాని వాళ్ళందరి ఎవరి రాలేవు బ్యాంకులో డాటా తీసి ఒక్కసారి అగ్రికల్చర్ ఆఫీసు మేము ఊకొచ్చి ఒకరు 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 వచ్చి తీసుకోవడం కంటే మీరు ఒక్కసారి డాటా అప్పచెప్పండి కదా సార్, సీదా అగ్రికల్చర్ ఆఫీసర్కే పోతారు
సార్. మీరు అన్నారు కదా, మీరు ఏ రోజు వచ్చిన ఫిర్యాదులు ఆ రోజు మేము గవర్నమెంట్కి పంపిస్తాము. వెంట వెంటనే గవర్నమెంట్ మీది ప్రాబ్లం సాల్వ్ చేసేసి డెసిషన్ తీసుకుంటారు.
మేడం. పది
మీరు అంటే అంటే మేము ఏ రోజు వచ్చినా ఆ రోజు పంపిస్తాం మా తరపు నుంచి అయితే.
మేడం పదిహేను రోజులలో ఇష్యూ ఇట్లా పది రోజులలో కాలేదనుకో దీన్ని ఇంకెత్తున ఎట్లా అంటే మామూలు ఉండదు ఇక
మేము మిమ్మల్ని ఎవరిని అడగం, మాకు బ్యాంకు జిమ్మదారు. మేము బ్యాంకులు అప్పు తీసుకున్నాం.
బ్యాంకు మేము
వాళ్ళు సరైనటువంటి పత్రాలు గవర్నమెంట్కి ఇవ్వలేదు కాబట్టి బ్యాంకు వాళ్ళే మాకు జిమ్మదారు, గవర్నమెంట్ కాదు. మేము మేము బ్యాంకు వాళ్ళకే. వీళ్ళు సరైనటువంటి రీతిలో పేపర్స్ పంపలే, మాకు బ్యాంక్ వాళ్ళని అడుగుతాం.
అది కాదు సార్, ఇప్పుడు నేను ఏమంటా అంటే కాదు, వినండి వినండి. ఇప్పుడు బ్యాంకు పంపనంత మాత్రాన గవర్నమెంట్ ఇయ్యదా?
అవును,
అవును సార్.
madam sir
loan ఉన్నట్టుగా నా పేరే పంపలేవు.
ఇప్పుడు కెనరా బ్యాంకు మొత్తం స్టేట్ లెవెల్ ప్రాబ్లం వచ్చింది, సాల్వ్ చేస్తాం.
madam madam madam
మేము మిమ్మల్ని కాదు,
మేడం
పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది అనేది స్టార్టింగ్ డేట్ మనకి రుణమాఫీకి. తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఎండింగ్ డేట్. సో ఈ లోపల ఉన్న కొత్త నెంబర్ల వాళ్ళకి వచ్చినాయి, వాళ్ళకి ప్రాబ్లం రాలేదు. సపోజ్ రెండు వేల పదిహేనులో ఒక ఆయన తీసుకున్నాడు, పదహారులో రెన్యువల్ చేసిండు, పదిహేడులో రెన్యువల్ చేసిండు, పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇట్లా చేసిన వాళ్ళకి ఏమైందంటే డేట్ పదిహేను అని వస్తుంది. అట్లా ప్రాబ్లం ఉన్నవి కొంతమందికి రాలేదు. వాటికి ఏం చేసినామంటే మా పై యాక్చువల్గా డేటా ఇచ్చింది ఎవరంటే హైదరాబాద్ ఆఫీస్ నుంచి గవర్నమెంట్కి డేటా వెళ్ళింది. ఇది మన బ్రాంచ్ లెవెల్లో వెళ్ళలేదు, ఇది డైరెక్ట్గా వాళ్ళ నుంచి డేటా వెళ్ళింది. సో అలా వెళ్ళడం వల్ల ఏమైందంటే ఈ రెన్యువల్ అనే రెన్యువల్ డేటాది కొంచెం మిస్ మ్యాచ్ అయిపోయింది ఇక్కడ. సో ఆ మిస్ మ్యాచ్ అయిన డేటాకి కొంతమందికి రాలేదు. ఆ డేటా ఏం చేసిందంటే మళ్ళీ మా బ్యాంక్ మా బ్రాంచ్లు దాన్ని ఇప్పుడు ఇట్లా ప్రాబ్లం అయిందని ఒక్కొక్క బ్రాంచ్ని డేటా అడిగినారు. అట్లా అడిగినవి ఇట్లా ప్రాబ్లం అయితే కేసెస్ అన్ని మళ్ళీ మేము మా హైదరాబాద్ ఆఫీస్కి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా గవర్నమెంట్కి ప్రాబ్లం అంటే కెనరా బ్యాంక్ మొత్తం తెలంగాణలో ప్రాబ్లం అయింది ఇది. ఇట్లా అవడం వల్ల ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా గవర్నమెంట్కి డేటా ఇచ్చినాం మీ దగ్గర. సో గవర్నమెంట్ ఏమంటే ఇది అందరు ప్రాసెసింగ్లో ఉంది, మేము చేస్తామని అయితే మాకు అంటున్నారు. యాజ్ ఆఫ్ now information అది. రెండో విషయం ఏంటంటే గ్రీవెన్సెస్ అని ఇంకో ఆప్షన్ ఉన్నది ఇక్కడ. ఎవరైతే అర్హులు ఉండే రాలేదో వాళ్ళకి గ్రీవెన్సెస్ అని ఒక పోర్టల్ ఇస్తుంది గవర్నమెంట్. వాళ్ళది మనం అప్లై చేస్తాం. ఇది ఇప్పుడు ఇది ఆ అప్లై చేసిన అగ్రికల్చర్ ఆఫీసర్లకు ఇస్తారా బ్రాంచ్కి ఇస్తారా అనేది ఇక్కడ క్లారిటీ లేదు. మా లెవెల్లో ఇస్తే ఏంటంటే మేమే అందరికీ చేద్దామని మేము రెడీగా ఉన్నాం, కానీ మా లెవెల్లో ఇవ్వరు, ఇప్పటిదాకైతే ఇవ్వట్లేదు మాకు. సో ఈ డేటా అంతా మేము అప్లై చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే
మేడం అని కొందరికి టూ థౌజండ్ ఫిఫ్టీన్ లెవెన్ వీళ్ళు ఏంటంటే బ్యాంకర్స్ ఏంటంటే డేట్ మారలేదు, మారకపోవడం మూలాన ఆడ చూపిస్తలేదు. ఇప్పుడు మేము అగ్రికల్చర్ ఆఫీసర్ తాడికి వస్తే ఏం చెప్తున్నారంటే బ్యాంక్ పొమ్మంటారు, బ్యాంక్ పొమ్మంటే అగ్రికల్చర్ అక్కడికి వెళ్ళమంటారు. మేము ఎవరి తాడికి వెళ్ళినా సమాధానం దొరుకుతలేదు, సమాధానం దొరుకుతలేదు అని ఇక్కడ కూర్చున్నాం. సమాధానం ఏంటంటే మాకు ఇప్పుడు నాది ప్రపోజల్ నాదే ఉంది అనుకో, ఆడికి పోతే లోన్ లేదనే చూపిస్తుంది, బ్యాంక్ వస్తే లోన్ ఉంది. మరి దీని దీన్ని సాల్వ్ ఎట్లా చేస్తారు? అసలు ఒకవేళ గవర్నమెంట్ ఇయ్యలేదు అనుకో, అటు ఇటు అయ్యి ఇప్పుడు ఈ ప్రాసెస్ ఇయ్యలేదు అనుకో, ఇలా అంత నష్టాన్ని ఓలు భరిస్తారు? బ్యాంక్ భరిస్తుందా లేకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్ భరిస్తారా, ఓలు భరిస్తారా అనేది మాకు సమాధానం చెప్పండి.
అవును మేడం, ఒక మాట మేడం, ఒకటి స్టేట్మెంట్ చూడండి మేడం. మా ఎప్పుడు తీసుకున్నాం?
ఒక్కనే కాదు, అందరి ప్రాబ్లం ఉన్నది ఇప్పుడు.
అరే స్టేట్మెంట్ చూపించింది రాం కదా నువ్వు. అందరూ ఒకటేనే, అందరూ ఒకటే.
ఇంతమంది కూర్చున్నాం.
ఆ ఇది మరి అది ఎందుకు రాలేదు అని అడుగుతాను సార్.
ఇది నాలుగో విడతలు వస్తుంది మీకు. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు కట్టుకోవాలి.
మిత్తి కట్టేసి సార్ మనని.
ఆహా, రెండు లక్షల
ఒకటి.
నేను అందరికీ
అందరికి ఒక్కొక్కరు కాదు,
విడిగా చెప్తాను నేను.
ఆ,
ఇప్పుడు రైతులందరికీ నమస్కారం అండి. ఫస్ట్ వస్తున్నారు.
వస్తున్నా.
ఆ, చెప్పిన ఎందుకంటే మా పైన వాళ్ళతో చెప్పించాడు.
ఎందుకంటే మనం ఇంత ఇంత పెరిగిన కొద్దీ క్రౌడ్ పెరిగిన సమస్య పెద్దగా అవుతుంది.
పై మా పై ఆఫీసర్ కూడా వస్తున్నారు, మేడం కూడా వస్తారు, అందరం మాట్లాడదాం.
ఇక మనం మాట్లాడాం. ఇప్పుడు అలా మీరు వచ్చి చిన్న సమాధానం చెప్పి పంపి క్రౌడ్ పెరిగింది అనుకో, ఇబ్బంది అవుతుంది మీకు ప్రాబ్లం, మాకు ప్రాబ్లం, అంత అందరూ ఒక రకం.
ఆ. సార్ మా.